Hi hello friends, welcome to Srilatha vlogs. Please మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కలెక్షన్ నచ్చిన వాళ్ళు ఫటా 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 లైక్స్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. ఓకే, సో కలెక్షన్ చూసేద్దాము. ఈరోజు ఎందుకు అంత బేస్గా ఉంది వాయిస్ అనుకుంటున్నారా? సో మీకు ఆఫర్స్ కావాలా? సో మన పేజ్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, చేసుకొని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని కలెక్షన్ అయితే చూసేసి హ్యాపీగా మీరు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి శారీస్ అనేవి బుక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఓకేనా? మన దగ్గర అయితే సిఓడి ఆప్షన్ అయితే లేదు, cash on delivery option. So online payment, ముందుగా అమౌంట్ అయితే పే చేయాలి. సో అమౌంట్ పే చేసిన తర్వాత మీకు ఆ రోజే డిస్పాచ్ కూడా ఉంటుంది. సో శారీస్ అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. బంపర్ ఆఫర్స్ అని చెప్పుకోవచ్చు నిజంగానే. ఆఫర్స్ ఆఫర్స్ ఆఫర్స్, ఎక్కడ చూసినా ఆఫర్స్. ధూమ్ ధమాకా సేల్ అయితే నడిపిస్తున్నారు ఎక్కడైనా సరే. నేను చూసిన వీడియోస్ అయితే నిజంగానే చాలా వీడియోస్ చూస్తూ ఉంటాను. ఎక్కడ ఆఫర్స్ ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు, చాలా ఆఫర్స్ పెడితే కొంచెం మన సబ్స్క్రైబర్స్కి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఇస్తున్నారు కాబట్టి. సో నేనేంటంటే మనది చిన్న బిజినెస్ అయినా సరే మన సబ్స్క్రైబర్స్కి ఆఫర్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను ఈరోజు ఆఫర్స్. ఓకేనా? ఫాస్ట్ ఫాస్ట్గా ఒక స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి వీడియో అయితే. జస్ట్ సెవెన్ మినిట్స్ వీడియో అయితే ఉంటుంది. ఓకేనా? చాలా రోజులైంది మనం లాంగ్ వీడియో అయితే మెన్షన్ చేసి, ఎప్పుడు షార్ట్స్ లైవ్ అయితే ఉంటుంది, అది కూడా ఇప్పుడు ఇప్పుడు పెడుతున్నాను. సో ఈ రోజు అయితే లాంగ్ వీడియో అయితే ఉంటుంది. సో చూసేసేయండి, హ్యాపీగా బై చేసుకోండి. నేను ఒక టూ మోడల్స్ అయితే చూపిస్తానండి ఇవాళ అయితే మీకు. జస్ట్ టూ మోడల్స్, పట్టు శారీస్ ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ అయితే హల్చల్ రేపుతున్న saris, pink and green colour combination, sorry pink and orange colour కాంబినేషన్లో అయితే శారీస్ అయితే తీసుకొచ్చేసాను మీ ముందుకైతే. ఓకేనా? చాలా చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి మన ఛానల్లో. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇచ్చేసేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేసేయండి ఫ్రెండ్స్. ఓకేనా? సో ఆఫర్స్ అయితే తీసి చూసేద్దాం ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇదండి, ఎంత బాగుంది, చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి. సో ఇది ఈ శారీ చూపించేస్తాను మీకు క్లియర్గా. ఓపెన్ చేసిన శారీ అయితే ఉంది. ఓకే, శారీ అయితే ఎలా ఉంటుంది, శారీ చూడండి. వైట్ అండ్ పింక్ ఆరెంజ్ ఈ త్రీ కలర్స్లో అయితే మీకు శారీ అనేది ఉంటుంది. బార్డర్ అయితే ఎలా ఉంటుంది, చాలా బాగుందండి. సో ఇలా థీమ్ లాగా వస్తుంది. పళ్ళు పార్ట్ కూడా మీకు ఇలా థీమ్ అనేది వస్తుంది అనమాట. సో ఓపెన్ చేసి అయితే చూపించేస్తాను మీకు ఎలా వస్తుందని చెప్పేసి. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇది ఇది వచ్చి బ్లౌజు. సో నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఓకే, క్లియరా? మీకు క్లియర్గా కనిపిస్తుందా వీడియోలో? సో మీకు క్లారిటీగా కనబడలేదు అనుకుంటే మీరైతే వాట్సాప్ మెసేజ్ చేసేయచ్చు. నేను లాంగ్ వీడియో అయితే పెడతాను, మళ్ళీ కూడా వీడియో తీసి అయితే పెడతాను మీకు ఈ శారీస్.
ఓకేనా? సో థీమ్ అయితే ఎలా వస్తుంది, పళ్ళు పార్ట్ అయితే ఆసమ్, నిజంగా చాలా బాగుందండి. రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. జస్ట్ ఈ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? Seven hundred eight hundred sale చేస్తున్నారు కదా, మన దగ్గర just five double nine with free shipping all over India. ఓకేనా? Utilize the offer. నేనైతే చాలా వరకు hundred one fifty two hundred అయితే అమౌంట్ అయితే లెస్ చేసి అయితే మీకు ఇస్తాను. మన సబ్స్క్రైబర్స్ కోసం బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకురావడానికి శారీస్ అయితే ఎప్పుడు ప్రయత్నిస్తూ ఉంటాను. సో ఆ ప్రయత్నంలో ఈ ఒక్క శారీ అనమాట ఈరోజు ఆఫరు. ఓకేనా? సో చూడండి ఇలా ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ అయితే ఇలా ఉంటుంది. ఓకే, సో పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. శారీ ఓవరాల్ లుక్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. నాకైతే చూసిన వెంటనే ఎప్పుడెప్పుడు స్టిచ్ చేయించుకొని శారీ అయితే వేరే చేద్దామా వీడియో చేద్దామా అనిపించింది. నిజంగా అలా ఉందండి శారీ. మాటలో చెప్పడం కాదు కానీ చేతల్లో చూపిద్దాం. ఓకే, వీడియోస్ వస్తాయి మీకు, షార్ట్స్ కూడా వస్తాయండి. ఓకే, ఈ శారీస్ చాలా బాగున్నాయి. సో మీకు ఒకరు చాలామంది అంటుంటారు ఒకటి రెండు శారీస్ ఉన్నాయేమో అని అనుకుంటూ ఉంటారు, దాంట్లో ఏం పొరపాటు లేదు. సో నేను ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. స్టాక్ అయితే ఫుల్గా ఉన్నాయండి. మీకు ఒకటి కావాలంటే ఒకటి, రెండు కావాలంటే రెండు, మూడు కావాలంటే మూడు, నాలుగు కావాలంటే నాలుగు, ఫైవ్ సిక్స్ టెన్, చాలా అయితే ట్వంటీ శారీస్ అయినా సరే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఎందుకంటే ఇవి చాలా వరకు స్టాకు ఫుల్గా ఎక్కడైనా సరే దొరుకుతున్నాయి. ఎందుకంటే అంత ట్రెండింగ్ శారీస్కి అంత క్రేజ్ ఉంది కాబట్టి. సో పక్కాగా ఇంత కాన్ఫిడెంట్గా మీకు చెప్తున్నానంటే సో శారీస్ అనేవి అంత బల్క్లో స్టాక్ ఉన్నాయని చెప్తున్నాను. సో ఆఫర్ని అయితే యూటిలైజ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, just five double nine rupees మాత్రమే with free shipping all over India. ఓకేనా? క్వాలిటీ అయితే సూపర్ అండి. లోటస్ సిల్క్ అనమాట ఇది వచ్చేసి. Okay, lotus silk. Next వచ్చేసి ఈ saris Mysore silk fabric six thirty cut. Next వచ్చేసి ఫ్యాన్సీ ఎక్స్క్లూజివ్ శారీ అండి ఇది వచ్చేసి మీకు. ఓకేనా? చాలా బాగుంది చూడడానికంటే కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది, ఈ విధంగా థీమ్ అనేది వస్తుంది అనమాట. వేరే చేస్తే మాత్రం సింప్లీ సూపర్ లుక్ అయితే వస్తుంది. అది మాత్రం పక్కాగా చెప్పగలను నేను, ఎందుకంటే ఆల్రెడీ నేను వేర్ చేశాను కాబట్టి ఈ sari same sari. Okay, next వచ్చేసి ఇదేంటి ఆఫర్ అంటే ఏదనుకుంటున్నారు ఆఫర్ మీరు? ఇప్పుడు నేను చూపించబోయేది మెయిన్ ఆఫరు. ఓకే, ఇప్పుడు నేను చూపించబోయేది మెయిన్ ఆఫర్ అండి మీకు. జస్ట్ త్రిబుల్ నైన్ రూపీస్కి ఎక్కడ ఇవ్వని తక్కువ ధరల్లో మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. జస్ట్ త్రిబుల్ నైన్ రూపీస్కి మీరు చూసినట్లయితే వర్క్ బ్లౌజ్ అండి.
ఇది వచ్చేసి వర్క్ బ్లౌజ్. ఈ విధంగా అయితే ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వస్తుంది, ఫ్లవర్స్ డిజైన్స్. సో చూడండి ఎంత బాగుందో. స్మాల్ బుట్టీస్ అయితే కూడా వస్తాయి మీకు బ్లౌజ్ ఓవరాల్గా. నెక్స్ట్ వచ్చేసి ఈ పీసు ఎందుకు అనుకుంటున్నారా, దీని ప్రైస్ ఎందుకు చెప్పట్లేదు అనుకుంటున్నారా? ఈ పీస్ మీకు ఫ్రీగా వస్తుందండి, నమ్మలేకపోతున్నారా? నిజంగా ఫ్రీ అండి. సో ఈ శారీస్ టూ ఉంటాయన్నమాట, ట్రిపుల్ నైన్కి ఈ టూ శారీస్. నయనతార శారీస్ అంటే మీకు తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు ట్రెండ్లో నడుస్తున్న శారీస్ అండి. నేను ఎప్పుడు కూడా ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్ తీసుకురావడానికే ప్రయత్నిస్తాను మన సబ్స్క్రైబర్స్ కోసం. సో నయనతార శారీస్ అనమాట. ఇది వచ్చేసి గోల్డ్కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. సో బ్లౌజ్ కూడా ప్లెయిన్గా వస్తుంది, పళ్ళు పార్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సో నెక్స్ట్ శారీ వచ్చేసి పింక్ కలర్ అండి. సో టూ శారీస్ కూడాను కొంచెం సేమే ఉంటాయి. సో బార్డర్లో అయితే మీకు చేంజ్ అవుతుంది కలర్ అనేది, బార్డర్ వరకే చేంజ్ అవుతుంది. సో ఈ two saris plus with free షిప్పింగ్తో, షిప్పింగ్ పే చేయాల్సిన అవసరం లేదండి, విత్ ఫ్రీ షిప్పింగ్తో వస్తాయి మీకు అయితే శారీస్. సో చూడండి బ్లౌజు, బ్లౌజ్ అయితే ఎలా ఉంటుంది, బ్లౌజ్ ఫ్రీ అనమాట విత్ ఫ్రీ షిప్పింగ్తో. నార్మల్గా ఇవి వచ్చేసి triple nine, six fifty, seven fifty అలా సేల్ చేసే శారీస్. మీకు ఆఫర్స్ అంటే ఆఫర్స్ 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 లాగే ఉండాలి కదండి. ఏదో ఓల్డ్ స్టాక్ తీసుకొచ్చి పెట్టి ఆఫర్స్ అయితే ఇవ్వడం లేదండి. మీకు న్యూ స్టాక్ నిన్నే బేల్ ఓపెన్ చేసి వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను చూడండి నేను, ఓకేనా? నన్నైతే ట్రస్ట్ చేసి బై చేసుకోవచ్చు. ఇది ఫస్ట్ సెట్ అనమాట. ఓకే, నెక్స్ట్ సెకండ్ సెట్ చూపిస్తాను. సో బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది, బాగుంది కదా. బ్లౌజ్ ఇలా ఉంటుంది, లావెండర్ అండ్ సిల్వర్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో స్మాల్ బుట్టీస్ అయితే వస్తాయి, బ్లౌజ్కి ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంది, క్వాలిటీ కూడా సూపర్ అండి. Okay, green colour, green red colour combination పట్టు శారీ అనమాట. ఇవి ఒక డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ అనమాట. గంగు పట్టు శారీస్ అంటారు కదండి, గంగా పట్టు శారీస్. సో అవి అనమాట. డ్యూయల్ షేడ్ అండి ఇవి, డబుల్ షేడ్ కలర్ కాంబినేషన్స్. మీకు బార్డర్కి ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ కూడా ఆ కలరే వస్తుంది, పళ్ళు పార్ట్ కూడా సేమ్ ఆ కలరే వస్తుంది. So utilise the offer. Okay, WhatsApp message చేసేసేయండి. సో ఈ టూ శారీస్ ప్లస్ ఈ లావెండర్ కలర్ బ్లౌజు, ఈ త్రీ కూడా కలిపి, ఈ త్రీ పీసెస్ కలిపి మీకు just triple nine rupees with free shipping. Okay, number two అండి. ఆర్డర్ చేసుకున్న వాళ్ళు number two, number one, number three, number four అలా నెంబర్స్ అయితే ఉంటాయి. ఆ నెంబర్స్ ప్రకారమైనా మీరు బుక్ చేసుకోండి. లేదు అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి, నేను వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఓకేనా? సెకండ్ నెంబర్, ఇది థర్డ్ నెంబర్ అండి. ప్యూర్ జిమ్మిచ్చు అండి బ్లౌజు. అంటే నార్మల్గా ఎంబ్రాయిడింగు వచ్చి స్టోన్ వర్క్, జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్, ఎంబ్రాయిడింగ్ వర్క్ అలా సెట్ చేశానండి నేను. సెట్ వైజు అలా సెట్ చేశాను అనమాట. డిఫరెంట్ డిఫరెంట్గా, సేమ్ అలాగే కాకుండా ఒకేలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా సెట్ చేశాను అనమాట. ఓకేనా? ఇది ప్యూర్ జిమ్మిచ్చు అండి, స్టోన్ వర్క్ వస్తుంది. ఓకేనా? చాలా బాగుంది చూడండి, స్కై బ్లూ కలరు.
ఓకే, ఇది వచ్చేసి ఫ్రీగా వస్తుంది. స్కై బ్లూకి గోల్డ్, పింక్కి గోల్డ్, పింక్కి గోల్డ్, స్కై బ్లూకి గోల్డ్. ఓకేనా, ఇలా వస్తుంది అనమాట. ఇది third number, set number three. Okay, set number three అండి. ఇది set number four. Okay, embroidering work, peacock design చూడండి ఎంత బాగుందో. నార్మల్గా ఈ బ్లౌజెస్ అన్నీ కూడా మీరు సపరేట్గా తీసుకుంటే minimum range five hundred six hundred అలా రేంజ్లో ఉంటాయి ఈ బ్లౌజెస్ అనేవి. సో మనం ఎందుకంటే ఆఫర్స్లో మన సబ్స్క్రైబర్స్కి ఎప్పుడు కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. ప్రతి ఒక్క వీడియోలో ఈ మాట నేను కంపల్సరీ చెప్తాను, ఎందుకంటే వాళ్ళకి తెలియాలి, మన సబ్స్క్రైబర్స్కి మనం ఏం చేస్తున్నాం, ఏం సేల్ చేస్తున్నాం తెలియాలనేసి ప్రతి ఒక్క వీడియోలో చెప్తానండి. ఓకే చూడండి, ఇది వచ్చేసి gold colour, pink and red colour combination అండి. Pink and red colour combination, dual shade, double shade colour combinations. So simply సూపర్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మెంతు కలర్కి రెడ్ కలర్, మెంతి కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్. ఓకేనా, డిజైన్ చూడండి, ఫ్లవర్ డిజైన్ ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. సో ఆఫర్ని అయితే మిస్ చేసుకోకండి. ఈ త్రీ పీసెస్ కలిపి మీకు జస్ట్ త్రిబుల్ నైన్ రూపీస్కి. ఓకేనా. సో ఇంకా ఇంకా మన దగ్గర లెగ్గిన్స్ కావాలి, షాల్స్ కావాలి, టాప్స్ కావాలి, ఇంకా టూ పీస్ సెట్ కావాలి, త్రీ పీస్ సెట్ కావాలి, నార్మల్ డైలీ యూసేజ్ శారీస్ కావాలి, ఇలా అన్ని శారీసు, అన్ని క్వాలిటీసు, అన్ని మోడల్స్ మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. ఓకేనా. మన పేజ్ వచ్చేసి జెన్యున్ పేజ్ శ్రీలత వ్లాగ్స్ ఛానల్ని అయితే ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కలెక్షన్ నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చేసేయండి friends. Okay, thanks for watching. మంచి మంచి వీడియోస్తో అయితే మేము ముందుకు తీసుకొస్తాను నెక్స్ట్ వీడియోస్ అన్నీ కూడాను. ఓకేనా, thanks for watching. Bye bye friends.